నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ వైట్ కలర్ బ్రిడ్జ్ అయితే ఒక 5-6 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే నేనైతే అమ్మడానికి ఉందని అయితే వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన ఒక సార్ అయితే ఒక పెద్ద కేడర్లో ఉన్న సారు, పేరు చెప్పొద్దన్నారు, పేరు చెప్పడం లేదు, ఆ సార్ కేడర్ కూడా చెప్పడం లేదు, చెప్పొద్దన్నారు. కాబట్టి హైదరాబాద్ అయితే ఆ సార్ అయితే చూసి ఈ బండి అయితే నాకు కావాలని చెప్పేసి అని ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే పంపారు. ఆ తర్వాత నేను ఆ బండి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి అయితే బండి హోల్డ్ చేశాను. దాని తర్వాత పూర్తి పేమెంట్ ఈరోజు చేసి బండి తీసుకొని ఈ బండి మీద ఇక్కడ ఒక చిన్న డెంట్ అవి ఇవి కూడా ఉన్నాయి. సో ఈ డెంట్, ఈ స్క్రాచెస్, ఇక్కడ ఉన్న స్క్రాచెస్, డెంట్, ఈ బండికి రబ్బింగ్ పాలిషింగ్ మొత్తం కూడా క్లియర్ చేసి A to Z వెనక ట్రే ల్యాంప్ కూడా మన ఫస్ట్ వీడియోలో పగిలిపోయి ఉంది, అది కూడా వేసిస్తా అని చెప్పారు, అది కూడా వేసి ఇచ్చారు వాళ్ళు. ఈ రెండు కూడా క్లియర్ చేసి నేను ఇప్పుడైతే బండి బై రోడ్ ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నానండి. సార్ పేరు చెప్పొద్దన్నారు, నేను చెప్పట్లేదు. ఇంకా బండి మోడల్ అయితే ఒకసారి అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza VDI variant అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి, ఆటోమేటిక్ గేర్స్ బండి, వైట్ కలర్ బండి, ఫ్రంట్ గ్లాస్ ఒకటి తెలిసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, 56,000 తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో 6,30,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఢిల్లీలో నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేటు. 6,30,000 రూపాయలకైతే ఢిల్లీలో ఇప్పించాను. ఇప్పుడైతే ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే నాకు తెలిసిన ఇంతకుముందు నేను ఒక మనోజ్ అనే డ్రైవర్ ఉన్నాడు, అతనికి ఇచ్చి అయితే నేను రెగ్యులర్గా అతనితో నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎక్కడైనా సరే అతని ద్వారానే బండ్లు పంపిస్తూ ఉంటాను. బై రోడ్ ఎవరైనా కావాలి అని అనుకున్న వాళ్ళకైతే బై రోడ్ అయితే అతనికి ఇచ్చి అయితే పంపిస్తాను. ఇంకా ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు. సో ఇతనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇతనైతే ఖాళీ అయితే ఉన్నాడు. సో నేను వెళ్తాను సార్ అని చెప్పేసానంటే ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే బండి చూపిస్తాను, చూడండి. ఈ బండికి ఫస్ట్ నేను వీడియో చేసినప్పుడు ఇదే నెంబర్ పైన చూసుకోవచ్చు. ఇక్కడ కొంచెం స్క్రాచెస్ అయ్యి ఉన్నాయి. సో ఇదంతా మొత్తం పెయింట్ అవి ఇవి చేపించి నేను సార్కి అయితే చెప్పాను. చాబీ దేవి. ఓకే, మీకు ఇక ఇందులో క్లియర్గా ఇది ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉందండి, కావాలంటే మీరు చూసుకోవచ్చు. చూసుకోండి, 56,219 కిలోమీటర్లు సుమారు. ఇప్పుడు సమయం 7:30 గంటలు అవుతుంది, 7:30 8 గంటలు. డ్రైవర్ బ్యాగ్ ఇది. ఓకే, 7:30 8 గంటలు అవుతుంది. ఇప్పుడైతే ఈ బండి అయితే బై రోడ్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను. ట్రే ల్యాంప్ అయితే ఇక్కడ బ్రేక్ అయి ఉందండి. ఆ వీడియోలో చూపించినప్పుడు ఇదైతే వేరే వేసి ఇచ్చారు మనకి. ఇక్కడ కొంచెం లైటింగ్ ఉందని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి అయితే వీడియో తీస్తున్నానండి.
ఇతనే మనోజ్ అని రెగ్యులర్గా నేను ఇతనితో పంపిస్తూ ఉంటాను. చాలా మంచి డ్రైవర్ అండి, పర్ఫెక్ట్గా తీసుకొస్తాడు బండి. అందుకే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇతనికే ఇస్తాను. ఏ చావి పకడ మనోజ్, ఆజా ఇద్దరు ఆజా పకడ. రైట్ సార్, వెహికల్ ఎవరైనా వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపించాను. Maruti Suzuki Vitara Brezza 2018 model అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, 56,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా సార్కి క్లియర్గా ఏదైతే ఉందో అదైతే చెప్పాను. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి అన్ని కూడా షోరూమ్తో పాటు వచ్చినట్టే ఉన్నాయి. ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే బై రోడ్ అయితే డ్రైవర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో 6,30,000 రూపాయలకైతే ఇప్పించానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో మంచి బండ్లు దొరకడమే చాలా కష్టంగా ఉందండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఢిల్లీ అనగానే అన్ని బండ్లు వరుసగా అట్లా పేర్చి ఉంటాయి, ఆ 10 బండ్లలో 20 బండ్లలో మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుందాం అని అనుకుంటున్నారు. కానీ అలా ఉండవండి. ఒక బండి ఒక చోట ఉంది అని అంటే ఆ డీలర్ ఎలాంటోడు, ఆ పర్సన్ ఎలాంటోడు, ఎటువంటి బండ్లు అమ్ముతాడు, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని ఆ బండి 100% క్వాలిటీ ఉండాలి. ట్రాక్ పరంగా కానీ బాడీ పరంగా కానీ అన్ని విధాలుగా క్లియర్గా ఉన్న తర్వాతనే అది వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. నేనైతే అలాగే చేస్తాను అండి, అన్ని క్లియర్గా ఉంటేనే చేస్తాను. లేకపోతే ఏది పడితే తీసుకొచ్చి అయితే నేనైతే వీడియో చేయను. నేను దగ్గర దగ్గర వచ్చి 20 రోజులు అవుతుందండి. 20 రోజుల్లో నేను బ్రీజా కార్లు అమ్మడం అయితే ఇది రెండో బండి అండి. చాలామంది రైలు ఫోన్లు వస్తున్నాయి నాకు బ్రీజా కార్లు కావాలని చెప్పేసి అని, అలాగ అన్నారా అడుగుతున్నారని చెప్పేసి అని అయితే ఏదో ఒకటి అయితే నేను తీసుకొచ్చి అయితే పెట్టనండి. రెండే రెండు కార్లు అమ్మాను 20 రోజుల్లో. ఫస్ట్ ఒక కార్ అమ్మాను బ్రీజా కార్ రెడ్ కలర్ది. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ వైట్ కలర్ కార్ అయితే రెండే కార్లు అమ్మాను. ఈ రెండు కార్లే నాకు నచ్చినాయి. ఈ రెండు బండ్లే నేను వీడియో చేశాను. రెండు బండ్లు కూడా పెట్టిన వెంటనే అమ్ముడుపోయినాయి. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే వెళ్ళిపోతుంది. Okay sir, thank you. మరొకసారి చూపిస్తున్నానండి, చూడండి వెహికల్. ఓకే సార్, మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే నేనైతే తీసుకొచ్చి చూపెడతాను మీకు. 100% నా నుంచి నేను దేవుణ్ణి నమ్ముకునే మనిషినండి. నేను భగవంతుడిని బాగా నమ్ముతాను. సో ఏదైనా సరే మంచిగా ఉంటేనే, అంత విధాలుగా న్యాయంగా అన్నీ బాగుంటేనే నేను తీసుకొచ్చి అయితే పెడతానండి. ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టే మనిషిని కాదు నేను. చాలామంది డీలర్లు కూడా నాకు ఇక్కడ మా బండి వీడియో చేయి అది ఇది అంటారు, అయినా కానీ నేను చేయనండి. నా బండి నాకు నచ్చితేనే నేను వీడియో చేస్తాను. నిర్మొహమాటంగా ఆ బండి నచ్చకపోతే నేను ఈ బండి వీడియో చేయను, నా వల్ల కాదని చెప్పి నేను మొహమాటంగా చెప్తాను. దయచేసి మంచి బండ్లు మంచి బండ్లు వెతికి వెతికి మన ఛానల్ అయితే పెడుతున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి please sir. Okay, thank you.